హలో అందరికీ గుడ్ మార్నింగ్. మల్టీగ్రెయిన్ దోశ చూద్దామండి. ఫస్ట్ రైస్ తీసుకోవాలి. రైస్లో రాగి రాగులు ఒక కప్పు, మినపప్పు ఒక కప్పు, కప్పున్నర వేసాను నేను, కొంచెం రైస్ ఎక్కువ తీసుకున్నాను అందుకని. ఒక కప్పు రాగులు, ఒక కప్పు మినపప్పు, ఒక కప్పు పెసరపప్పు. పెసర్లు ఉంటే పెసర్లు కూడా తీసుకోవచ్చు. ఒక కప్పు శనగపప్పు. అన్నీ తీసుకొని చక్కగా వాష్ చేసుకోవాలి. ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని కడిగేసి నీళ్ళు పంపేసి మంచిగా ఫ్రెష్ నీళ్ళు పోసి నానబెట్టేసేయాలి. ఫోర్ టు ఫైవ్ అవర్స్ మంచిగా నానిపోయాయి. నానిన తర్వాత చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. రాగులు చిన్నగా ఉంటాయి కదా, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా పిండినంతా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని అందులో కాస్త ఉప్పు వేసేసుకొని చక్కగా కలుపుకొని పిండి ఫార్మెంటేషన్ చేసుకోవాలి. నైట్ అంతా ఓవర్ నైట్ నానబెట్టి పిండి అలా పెట్టి పులియబెట్టుకోవాలి. చక్కగా పులిసింది చూడండి పిండి. ఇప్పుడు ఇందులో యాక్చువల్లీ నేను జొన్నలు తీసుకోలేదండి, నా దగ్గర ప్రజెంట్ లేవు. ఒక కప్పు జొన్నలు కూడా వేసేసుకోవాలి. మల్టీగ్రెయిన్ దోశ. ఇప్పుడు పిండి బాగా పులిసిపోయింది. ఇప్పుడు దోశలు వేసేసుకోవడమే అండి. చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో. ఒక కప్పు జొన్నలు కూడా తీసుకోవాలి, నేను తీసుకోలేదు, నా దగ్గర ప్రజెంట్ లేదు. మల్టీగ్రెయిన్ దోశ చాలా హెల్తీగా ఉంటుందండి. పిల్లలు నార్మల్గా జొన్నలు రాగులు ఇవి తినరు కదా, ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. చాలా బాగా వస్తాయండి. నేను ఏదైనా ట్రై చేశాకే నేను వీడియో పెడతాను, సక్సెస్ అయితేనే చాలా మంచిగా వస్తాయి దోశలు. అంతే, మల్టీగ్రెయిన్ దోశ రెడీ అండి. Please subscribe my channel. Thank you.